Hello viewers, welcome to Telugu test class. This is Amasha. So very very important video అండి. సో ఫస్ట్ లాస్ట్ వరకు ఈ వీడియోని తప్పకుండా ఫాలో అవ్వండి. సో ఈ వీడియోలో మనం KVS సంబంధించి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది, KVS notification, అలాగే CTET అప్లై లాస్ట్ డేట్ ఎప్పుడు. సో చాలామంది సీటెట్కి సంబంధించి భాషా పండితులు ఉన్నారు కదా, వాళ్ళు CTET ఏ పేపర్ అప్లై చేయాలని చెప్పి అడుగుతున్నారు. సో అలాగే ఎగ్జామ్ డేటు. సో ముఖ్యంగా ఇక్కడ DSC CTET ఈ రెండిట్లో ఏం ప్రిపేర్ అవ్వమంటారు? సో మనకి ఏపీలో కావచ్చు, టీఎస్ తెలంగాణలో కావచ్చు, సో ఇద్దరు కూడా డిఎస్సికి ఫోకస్ చేయమంటారా, అలాగే తెలంగాణ టెట్ కూడా ఉంది, CTET ఫోకస్ చేయమంటారా? సో ముఖ్యంగా అందరికీ ఉన్న ఒక డౌట్ ఏంటంటే CTET అనేది క్వాలిఫై అవుతే ఏపీ DSC రాసుకోవచ్చు అంటే 100% మీరు CTET ద్వారా ఏపీ టెట్ లేకపోయినా సరే 100% ఏంటంటే మీరు CTET ద్వారా ఏపీ DSC అప్లై చేసుకోవచ్చు. Because ఇప్పుడు మనకి ఏంటి DSC exams after ఎలక్షన్సే ఉంటాయి ఇప్పట్లో మనకి డిఎస్సికి సంబంధించి. ఎందుకంటే ఇక్కడ మనకి క్లియర్గా తెలిసిపోయింది ఏంటి, సో ఎలక్షన్ కోడ్ తర్వాతే మనకి ఎగ్జామ్కి సంబంధించి టెట్ ఎగ్జామ్కి సంబంధించి రిజల్ట్ కావచ్చు, ఎగ్జామినేషన్ షెడ్యూల్ కావచ్చు ఉంటుంది. మనకి ఎలక్షన్ కోడ్ అనేది ముగుస్తున్నప్పటికీ టైం ఎంత వస్తుందండి మనకి, ఎంత మంత్, ఏ మంత్ వస్తుంది, మ్యాక్సిమం జూన్ మంత్ వచ్చేస్తుంది. సో మరి అలాంటప్పుడు ఇక్కడ DSC CTET ఉంది, CTET ఏమో జూలై మంత్లో ఉంది. సో మ్యాక్సిమం నెక్స్ట్ DSC అనేది మనకి మ్యాక్సిమం ఆగస్ట్ సెప్టెంబర్కి వెళ్ళిపోతుంది. సో అంటే ప్రభుత్వం మారిన తర్వాతే ఉంటుంది మనకి మ్యాక్సిమం DSC exams అని. సో ఇలాంటి సందర్భాల్లో అసలు DSC CTET ఏ విధంగా ఫోకస్ చేయాలని డిస్కస్ చేస్తాను. అలాగే ఒకసారి KVS గురించి కూడా నేను డిస్కస్ చేస్తాను. So channel first time visit చేస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, so Andhra Pradesh TET DSC, Telangana TET DSC, అలాగే CTET paper 1 paper 2 సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. సో ఈ క్లాసెస్లో మేము జాయిన్ అవ్వాలి, అసలు క్లాసెస్ పర్పస్ ఏంటి, క్లాసెస్లో ఎలా ప్రొవైడ్ చేస్తారంటే నేను మీకు ఒకసారి లాస్ట్లో డిస్కస్ చేస్తాను వీటి గురించి. సో ముఖ్యంగా వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. ఇప్పటి నుండి మనం సీటెట్కి సంబంధించి మీకు ప్రిపరేషన్ టిప్స్ అనేవి నేను వీడియోస్ రూపంలో అందిస్తాను. సో ఫస్ట్ ఇక్కడ సీటెట్కి సంబంధించి ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. అది ఏమిటంటే 7thని ఎగ్జామ్ అండి. ఏ 7th? July 7thని exam ఉంటుంది. సో మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు 2వ తారీఖు, ఏప్రిల్ 2వ తారీఖు మనకి లాస్ట్ డేట్. ఏప్రిల్ 2 తర్వాత మీరు CTET అప్లై చేయలేరు. ఏంటంటే ఏప్రిల్ 2 తర్వాత మీరు CTET అప్లై చేయలేరు. మా దగ్గర CTET సర్టిఫికెట్ లేదు అన్న వాళ్ళు తప్పకుండా CTET అప్లై చేసుకోండి. ఎందుకు CTET ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు మేడం? ఒకసారి నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోల్ వేస్తే అందరూ నన్ను ఇదే అడిగారు, CTET CTET అంటున్నారు, CTET ఎందుకు ఇంపార్టెన్స్ ఏంటి CTET అని చెప్పి. సో CTET చాలా చాలా ఇంపార్టెంట్. మీకు టెట్ లేకపోయినా మీరు DSC exam ఏదైతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దానికి డైరెక్ట్గా మీరు అప్లై చేయొచ్చు. వెయిటేజీ కూడా మనకి 100% వెయిటేజీ కూడా 100% మనకి క్యాలిక్యులేట్ చేస్తారు. వెయిటేజ్ కూడా కన్సిడర్ చేస్తారండి CTET వెయిటేజ్ డిఎస్సికి.
సో తప్పకుండా అప్లై చేయండి. సీటెట్ మా దగ్గర సీటెట్ లేదని. సో మరి KVS సంబంధించి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో KVS సంబంధించి నోటిఫికేషన్ అనేది మీకు ఈ సీటెట్ తర్వాత తెలుస్తుందండి. ఈ సీటెట్ అయ్యాక, జూలై సీటెట్ అయ్యి రిజల్ట్ వచ్చాక మీకు సీటెట్ మొత్తం వన్స్ సీటెట్ సంబంధించి ప్రతిదీ క్లోజ్ అయ్యాక మీకు KVS సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. సో చాలామంది ఎడిట్ ఆప్షన్ కూడా అడుగుతున్నారు. సో ఏప్రిల్ 2వ తారీఖుని మనకి ఏప్రిల్ 2వ తారీఖుని ఎప్పుడైతే సీటెట్ అప్లై ప్రాసెస్ అనేది క్లోజ్ అయిపోతుందో ఆటోమేటిక్గా ఒక 3-4 డేస్ తర్వాత వన్స్ క్లోజ్ అయిన వెంటనే మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఓపెన్ అయిపోతుంది. మీ స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, లాంగ్వేజెస్ కావచ్చు, సెంటర్స్ కావచ్చు, ఏమైనా మీరు ఎడిట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేటు జూలై 7వ తేదీ, లాస్ట్ డేటు ఏప్రిల్ 2. ఇంకో విషయం ఏంటంటే సీటెట్ లేని వాళ్ళు తప్పకుండా సీటెట్ అప్లై చేయండి. Because కేవీఎస్కి మీరు తప్పకుండా అప్లై చేసుకోవాలి అంటే తప్పకుండా మీకు సీటెట్ ఉండాలి. PRT primary వాళ్ళకి పేపర్ 1, సీటెట్ పేపర్ 1, అలాగే హై స్కూల్ టీజీటీ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి సీటెట్ పేపర్ 2 అనేది చాలా ఇంపార్టెంట్. సో ఏజ్ లిమిట్ కూడా మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఏజ్ లిమిట్ అసలు ఎలిజిబిలిటీ, KVS eligibility, age లిమిట్కి సంబంధించి మనకి వచ్చిన ఏమైనా చేంజెస్ ఉన్నాయో KVS సంబంధించి పార్ట్ 10, ఎగ్జామ్ పార్ట్ 10 వీటన్నిటి గురించి ఒక స్పెషల్ వీడియో వస్తుంది. KVS మొత్తం టోటల్గా నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోలో ఓన్లీ KVS గురించే డిస్కస్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియోలో మనకి అవ్వదు. KVS సంబంధించి మనం సపరేట్గా ఒక వీడియో చేద్దాం, ఎగ్జామ్ పార్ట్ 10 వీటన్ని. కానీ ఈ వీడియో ద్వారా ఏంటంటే మీ KVS notification 2024 year ending లేదా 2025 స్టార్టింగ్ తప్పకుండా వస్తుంది, కన్ఫర్మ్ అనమాట. కానీ KVS notification వచ్చేటప్పటికి మ్యాక్సిమం 2 స్టేట్స్లో డిఎస్సీలు అయిపోతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. అది సెంట్రల్ సంబంధించండి. సో లాస్ట్ కేవీఎస్లో చాలామంది మిస్ చేసుకున్నారు. KVS long preparation అవసరం. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా లాంగ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి మ్యాక్సిమం. సో చేస్తాను, వీడియో చేస్తాను KVS సంబంధించి ఏంటి సిలబస్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి. So CTET to KVS exam written exam same ఒకలాగే ఉంటుంది. ఇంటర్వ్యూ పర్పస్ అవన్నీ దాంట్లో డిస్కస్ చేస్తాను నేను. సో డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా, సీటెట్ ప్రిపేర్ అవ్వాలా అంటే మ్యాక్సిమం ఎవరైతే ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు సీటెట్ మీదే ఫోకస్ చేయండి. Because మీకు సీటెట్ అయ్యాకే, సీటెట్ ఎగ్జామినేషన్ అయ్యాకే మీకు ap dsc అనేది ఉంటుంది. ఏంటి సీటెట్ ఎగ్జామ్ అయ్యాకే మీకు ap dsc పెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. కోడ్ ఒకసారి మనకి కోడ్ ముగిసిన తర్వాతే ఇక్కడ మీరు రిజల్ట్ పెట్టండి, షెడ్యూల్ రివైజ్ చేయండి అంటే అప్పటికి మనకి గవర్నమెంట్ అనేది ఏం ఫామ్ అవుతుందో తెలియదు. మనకి న్యూ గవర్నమెంట్ ఫామ్ అవుతే మళ్ళీ అన్నీ మారిపోతాయి, మళ్ళీ ఇంకో టెట్ పెట్టమంటారు. ఎందుకంటే మొన్న రాసిన టెట్టే సరిగ్గా ఎవరు క్వాలిఫై అవ్వలేదు. అసలు ఎందుకు క్వాలిఫై అవ్వలేదు అంటే దానికి కారణం అభ్యర్థులకైతే కాదు, ఎందుకంటే అసలు టైమే లేదు. అసలు టైం లేకుండా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి రాసి వచ్చేసారు పాపం. సో ఇది అవకాశం. సీటెట్ క్వాలిఫై అయినా మీరు ఏంటంటే సీటెట్ ఏదైతే రిజర్వేషన్ కేటగిరీలో క్వాలిఫై అయినా మీరు డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు. సో అందుకు సీటెట్ మీద తప్పకుండా అప్లై చేయండి. ఏప్రిల్ 2 లాస్ట్ డేటు. మ్యాక్సిమం సీటెట్ మీద ఏపీ వాళ్ళు ఫోకస్ చేయండి. తెలంగాణ వాళ్ళు మాత్రం మీరు తెలంగాణ టెట్ మీద, టెట్ లేని వాళ్ళు టెట్ మీద ఫోకస్ చేయండి, DSC మీద ఫోకస్ చేయండి తెలంగాణ వాళ్ళు మాత్రం.
ఎందుకంటే సీటెట్ కన్నా మనకి ముందు తెలంగాణ టెట్ అనేది ముందు జరుగుతుంది కాబట్టి మీరు తెలంగాణ టెట్ మీద కొంచెం ఫోకస్ పెట్టండి. సో మాకు సీటెట్ లేదు మేడం, తెలంగాణ అభ్యర్థులు కూడా ఎవరైనా సీటెట్ లేదు అంటే మీరు సీటెట్ మీద ఫోకస్ చేయండి. Because CTET exam అయ్యాకే తెలంగాణలో కూడా DSC exam అయితే షెడ్యూల్ ఉంది. జూలై 17 నుండి 7నే అయిపోద్ది సీటెట్. 2 స్టేట్స్ వాళ్ళు కూడా DSC కన్నా ముందు సీటెట్ మీద కొంచెం ఫోకస్ చేయడం బెటర్. ఫోకస్ చేయమన్నాను కానీ 24 అవర్స్ సీటెట్ మీద పెట్టేసుకోకండి. మ్యాక్సిమం DSC కూడా ఒక 2 అవర్స్ అలా తీస్తుందండి, 2-3 అవర్స్ సరిపోతుందండి. సీటెట్ని DSCని మేనేజ్ చేసుకుంటూ చదవచ్చు మనం చదవాలనుకుంటే. సో అది కూడా నేను ఒక స్పెషల్ వీడియో వేస్తాను, వేయమంటే తప్పకుండా కమెంట్ చేయండి నాకు. DSC plus సీటెట్ని మేనేజ్ చేసుకుంటూ టైం టేబుల్ అనేది మనం ఏ విధంగా ప్లాన్ చేయాలి అనేది నేను వీడియో వేస్తాను. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ తప్పకుండా చేయండి. సో స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు KVS సంబంధించి ఫుల్ డీటెయిల్ వీడియో ఒకటి వస్తుంది. సో ఈ రెండిట్లకి కూడా వీడియో చేయమంటే నేను చేస్తాను ప్రిపరేషన్ ప్లాన్కి సంబంధించి. సో then DSC exams మాత్రం మనకి క్లారిఫికేషన్ అయితే వచ్చింది. సో ఆఫ్టర్ వన్స్ మనకి ఎన్నికల కోడ్ ఏదైతే ఉందో కోడ్ అనేది క్లోజ్ అయ్యాకే, అంటే మ్యాక్సిమం ఆఫ్టర్ ఎలక్షన్స్ మనకి ఎగ్జామ్స్ అయితే ఉండే అవకాశం ఉంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏప్రిల్ 2వ తారీఖున ఎండ్ అయిపోతుంది. అప్లై చేసుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే అప్లై అయితే చేయండి. సో సీటెట్కి సంబంధించి క్లాసెస్ ఉన్నాయి కదా, ఆ క్లాసెస్లో ఏ విధంగా జాయిన్ అవ్వాలన్నది ఇప్పుడు ప్రాసెస్ వీడియో వస్తుంది చూడండి.
సో ఇప్పుడు నేను మీకు ప్రాసెస్ చెప్తాను. సో ఫస్ట్ మీరు యాప్ డౌన్లోడ్ చేయాలండి. యాప్ డౌన్లోడ్ చేయాలంటే మీరు ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా. గూగుల్ ప్లే స్టోర్ నుండి ఎలా విధంగా అయితే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసుకుంటారో అలాగే ప్లే స్టోర్కి వెళ్ళి Telugu TET CTET classes అని చెప్పి మీరు టైప్ చేయండి. వెంటనే చూసారా మన యాప్ వచ్చేస్తుంది అనమాట. యాప్ క్లిక్ చేసిన వెంటనే ఇన్స్టాల్ ఉంది కదా, సో ఇన్స్టాల్ ఉంటుంది. సో ఇన్స్టాల్ అయితే చేసేసుకోండి. సో ఇన్స్టాల్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా మన యాప్ అయితే ఇన్స్టాల్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ లాస్ట్ వరకు చూడండి అండి, అస్సలు మిస్ అవ్వకండి. మొత్తం ప్రాసెస్ చెప్తాను, ఏ విధంగా పేమెంట్ చేయాలి, పేమెంట్ అయిన తర్వాత క్లాసెస్ ఎలా చూడాలి, ఫోన్పే ప్రాబ్లం. సో ఓపెన్ చేసుకుందామండి, ఓపెన్ చేసుకుందాం. సో యాప్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు పైది కాదు కింద చూడండి యూజ్ అనదర్ మెథడ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఫోన్ నెంబరు, మీ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్తో లాగిన్ అయితే అవ్వండి. సో అయిన వెంటనే మీకు ఓటీపీ వస్తుంది అనమాట. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీరు అలౌ చేసేయండి. వెంటనే మన యాప్ అయితే ఓపెన్ అయిపోద్ది చాలా చక్కగా. చూడండి మన యాప్ ఈ విధంగా ఉంటుంది. సో చూడండి చాలా నీట్గా బ్యానర్స్ ఉన్నాయి చక్కగా, CTET, TET, DSC, so Telangana TET plus DSC combo pack. So అన్నీ చాలా చక్కగా మనకి బ్యానర్స్ అయితే మన యాప్లో కనిపిస్తూ ఉంటున్నాయి, చూస్తున్నారు కదా. సో ఆంధ్రప్రదేశ్ కంటెంట్ కోర్స్ కావచ్చు. సో కింద కూడా చూడండి మనకి ఇక్కడ స్టోర్ ఆప్షన్ ఉంది. సో ఫ్రీ మెటీరియల్ కూడా ఉంటుంది. మీ ప్రొఫైల్లో మీరు ఫ్రీ మెటీరియల్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సీటెట్కి సంబంధించి చూసారు, ఇదంతా ఫ్రీ మెటీరియల్, అంతా పెయిడ్ క్లాసెసే కాదండి, ఫ్రీ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంది యాప్లో. చూడండి నెక్స్ట్ స్టోర్ ఉంది చూసారా, స్టోర్ ఆప్షన్కి వెళ్తే మళ్ళీ చెప్తున్నాను. సో ఇక్కడ ప్రొఫైల్లో ఫ్రీ మెటీరియల్ అని వెళ్తే ఫ్రీ మెటీరియల్ దగ్గర టెట్, DSC, CTET సంబంధించి బిట్స్ ఉంటాయి. నెక్స్ట్ స్టోర్ ఉంటుంది, చార్ట్ ఉంటుంది. చార్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు అనమాట. షేక్ అహ్మద్ అంటే నేనే. సో హాయ్ అని, లేకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా మీరు నాకు ఇక్కడ చాలా చక్కగా మెసేజ్ చేసి అడగొచ్చు. డైరెక్ట్ ఇక్కడ అడిగితే నేనే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది నాకు. మీరు వాట్సాప్లో చేయకండి, సార్లో చూస్తారు అది. సో నెక్స్ట్ స్టోర్ ఆప్షన్కి వచ్చేస్తే మనకి అక్కడ చాలా చక్కగా చూసారా, చాలా చక్కగా బ్యానర్స్ ఉంటాయి. మీరు అంత చక్కగా చూసుకోవచ్చు. Telangana, Andhra Pradesh, CTET, combo offers అన్నీ ఉంటాయి. క్లిక్ చేయండి బ్యానర్ క్లిక్ చేసిన వెంటనే మీకు చక్కగా కంటెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఆ ఆప్షన్లో మీకు అన్ని బ్యానర్స్ ఉంటాయన్నమాట. చక్కగా మీరు స్టోర్ ఆప్షన్లో బ్యానర్స్ అన్నీ చూసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్గానే ఒక బ్యానర్ క్లిక్ చేశాను నేను. సో క్లిక్ చేసిన తర్వాత కంటెంట్లో మీకు కావాలంటే మీరు శాంపుల్ వీడియోస్ కూడా చూసుకోవచ్చు. కంటెంట్ అనే ఆప్షన్లో ఇక్కడ చూడండి శాంపుల్ వీడియోస్ ఉంటాయి. చక్కగా ఫోల్డర్లు ఏమేమి ఉంటాయో అన్నీ ఉంటాయి. మీకు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నామో కోర్సులో ప్రతిదీ కూడా అక్కడ ఉంటుంది అనమాట. ఇవన్నీ శాంపుల్ వీడియోస్ అనమాట, ఈ త్రీ కూడా. సో అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ ఒకసారి బ్యానర్ దగ్గరికి వచ్చేయండి. బ్యానర్ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి కింద చూసారా, I am interested, I am interested. So అది క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిందంటే సక్సెస్ అని వెంటనే మనకి మెసేజ్ వస్తుందండి. చూడండి వాట్సాప్ ఓపెన్ అయిపోతుంది. Your learning app అని చెప్పి చక్కగా బై now అని చూసారా, లింకు బై now వస్తుంది, your learning app అని చెప్పి. సో అది మీరు ఏం చేస్తారు, బై now అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు క్రోమ్ ఓపెన్ అవుతుంది. చక్కగా క్రోమ్ ఓపెన్ చేసేసుకోండి. సో క్రోమ్ ఓపెన్ అయిన వెంటనే మీకు ఈ విధంగా మనకి పేమెంట్ కోసం లోడ్ అవుతుంటుంది. కొంచెం వెయిట్ చేయండి, లోడ్ అవుతుంది. లోడ్ అయిన వెంటనే మీకు చక్కగా ఫోన్పే కావచ్చు, మనకి ఇక్కడ పేమెంట్ మెథడ్స్ అయితే ఓపెన్ అయితే అవుతాయి అన్నమాట. ఫోన్పే ద్వారా మీరు బై now pay now అయితే చేసుకోవచ్చు. చాలామందికి ఫోన్పే ఉండట్లేదు. సో ఫోన్పే లేనప్పుడు మీరు ఏం చేయాలండి, ఇక్కడ మనకి చూడండి ఫోన్పే ఉంటే ఫోన్పే ద్వారా బై చేసేయండి. లేకపోతే అదర్స్ ఉంటుంది అనమాట. అదర్స్లో మొబైల్ నెంబరు మీ హస్బెండ్ది కావచ్చు, మీ ఫాదర్ది కావచ్చు, మీ బ్రదర్ది కావచ్చు, ఫ్రెండ్ది కావచ్చు, ఏదైనా సరే మొబైల్ నెంబర్ అనేది మీరు ఇక్కడ అదర్స్ అనే ఆప్షన్లో ఎంటర్ అయితే చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఫోన్పే ద్వారా పేమెంట్ అయితే చేసేయండి. మీకు పేమెంట్ అవుతుంది. క్లాసెస్లో మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ మనకి ఇది ప్రాసెస్ I am interested అని ముందు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకా మీకు డౌట్ ఉంటే నాకు చాట్ అనే ఆప్షన్లో మెసేజ్ చేయండి, మీకు ఫోన్పే లేకపోతే. సో వన్స్ పేమెంట్ అయ్యాక కంటెంట్ ఆప్షన్కి వెళ్తే మీకు చక్కగా ఈ వీడియోస్ లాక్లో ఉన్నాయి కదా, ఇవన్నీ అన్లాక్ అయిపోతాయి అన్నమాట. పేమెంట్ అయ్యాక అన్లాక్ అవుతాయి, సరేనా. మీకు చాలా చక్కగా పీడిఎఫ్, నోట్సు, క్లాసెస్ అన్నీ కూడా పేమెంట్ అయిన వెంటనే అన్లాక్ అయిపోతాయి. నెక్స్ట్ ఈ విధంగా స్టోర్ ఆప్షన్లో ప్రతిదీ అంతేనండి. టెట్, DSC, CTET అన్నీ కూడా మీరు చక్కగా ఈ విధంగానే పేమెంట్ అయితే చేయాలి. సో బ్యానర్ క్లిక్ చేయడం, బ్యానర్ క్లిక్ చేసిన తర్వాత సో కిందకు వచ్చేస్తే I am interested అని ఉంటుంది. తర్వాత సక్సెస్ అని చెప్పి వాట్సాప్లో ఒక యాప్కి సంబంధించి మనకి లింక్ వస్తుంది. అది చూసారా, your learning app. So అక్కడ బై now అంటే మీకు పేమెంట్ అయితే అవుతుంది అనమాట. కోర్సెస్ అయినా మనకి సేమ్ ప్రాసెస్ ఉంటుంది. మీరు I am interested అని చెప్పి జాయిన్ అయిపోవడమే. నెక్స్ట్ కంటెంట్ ఆప్షన్కి వెళ్తే మీకు క్లాసెస్ అనేవి ఓపెన్ అయిపోతాయి.
యాప్లో క్లాసెస్ ఉన్నాయని చెప్పాను కదా. సో చాలామందికి క్లాసెస్ సంబంధించి జాయిన్ అయ్యే ముందు సో అసలు ఏ విధంగా ఉంటాయి క్లాసెస్ అనేవి, ఏ విధంగా ఉంటాయని చెప్పి చాలామందికి డౌట్గా ఉంది. సో అసలు క్లాసెస్కి సంబంధించి నోట్స్ ఏ విధంగా ఉంటుంది, సో టెస్టెస్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా లేదని చెప్పి చాలామందికి డౌట్గా ఉందండి. సో మీకు ఈ డౌట్ ఉంటే మీరు ఇక్కడ ఎగ్జాంపుల్గా ఒక బ్యానర్ చూడండి, CTET paper 2 social course అయితే ఉంది కదా. సో ప్రతి బ్యానర్ క్లిక్ చేయండి. ప్రతి బ్యానర్ మీరు క్లిక్ చేసిన తర్వాత కంటెంట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఏంటి కంటెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో కంటెంట్ ఆప్షన్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ శాంపుల్ వీడియోస్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంటుంది. ప్రతి బ్యానర్ దగ్గర కూడా టెట్ డిఎస్సి కావచ్చు, CTET paper 1, CTET paper 2, maths, science, social. So sample videos ద్వారా మీరైతే వీడియోస్ చూసి, శాంపుల్ నోట్స్ చూసి, అదే మీరు కోర్సులు అయితే ఏదైతే ప్రాసెస్ చెప్పానో ఆ విధంగా మీరైతే జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. సో అలాగే ఫ్రీ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుందండి మన యాప్లో. మీకు మీ ప్రొఫైల్ దగ్గర మీకు చెప్పాను కదా ప్రాసెస్లో. సో అక్కడ మీకు సీటెట్ టెట్ డిఎస్సికి సంబంధించి మీకు ఫ్రీ మెటీరియల్ అనేది కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. సో ఇది మంచి అవకాశం. చాలా ఆఫర్స్లో అయితే మనకి కోర్సెస్ అయితే ఉన్నాయి. CTET paper 1 299, అలాగే CTET paper 2 social 299, అలాగే సీటెట్ మనకి సైన్స్ ఉందో అది కూడా మనకి 6 మంత్స్ వ్యాలిడిటీతో 299 రూపీస్ అనమాట. లేదు మాకు 1 ఇయర్ వ్యాలిడిటీస్ కావాలంటే మీరు 499 తీసుకోండి. లేదు మేడం మాకు సీటెట్ పేపర్ 1 పేపర్ 2 రెండు కావాలి అన్నా మీకు కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఈ విధంగా టెట్ డిఎస్సి కోర్సెస్ కూడా ఉన్నాయండి సీటెట్తో పాటు మొత్తం అన్నీ కవర్ అయ్యే విధంగా.